హాయ్ ఫ్రెండ్స్, Ramayanam లో గొప్ప బలవంతులు ఎవరు అంటే మనం హనుమంతుడు, Ravanasur అని చెబుతాము. కానీ వీరితో పాటు మరో బలవంతుడు ఉన్నాడు. అతని పేరే వాలి. వాలి మహాబలవంతుడైన వానరరాజు. అతను శ్రీరాముని సైన్యాన్ని నడిపించిన అంగదుడి తండ్రి. వాలి తమ్ముడు సుగ్రీవుడు. సుగ్రీవుడే రామరావణ యుద్ధంలో కీలక పాత్ర పోషించాడు. వాలి సుగ్రీవులు కవలలు. వారి గురించి గొప్ప కథలు Ramayanam లో ఉన్నాయి. Ravanasur ని మూడుసార్లు ఓడించాడు వాలి. చివరికి వాలిని గెలవలేక అతనితో సంధి చేసుకున్నాడు రావణుడు. ముల్లోకాలను గెలిచిన రావణుడు వాలిని గెలవలేకపోయాడు. అంత గొప్ప బలవంతుడైన వాలి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వాలి సుగ్రీవుల తండ్రి పేరు వృక్షోవధస్సు. ఇతను వానరరాజు. రావణాసురుని సంహారం గురించి శ్రీరాముడు అవతరించారన్న రామాయణ గాథ అందరికీ తెలిసిందే. కానీ మానవుడిగా జన్మించిన రాముడు ఒక్కడే Ravanasur ని ఓడించడం సాధ్యం కాలేదు. అందుకే రామునికి మహాసైన్యం అవసరమైంది. రావణుని మరణం నరులు, వానరుల చేతుల్లోనే ఉంది. మిగిలిన వారితో మరణం లేకుండా బ్రహ్మను వరం కోరుకున్నాడు. రామావతార సమయంలోనే రాముడు వానర సైన్యంలో మహాబలవంతుడిని సృష్టించాడు. అప్పుడే పుట్టిన మహావీరుల్లో వాలి సుగ్రీవులు ఉన్నారు. శ్రీ మహావిష్ణువు దశరథ మహారాజు భార్యకు రాముడిగా పుట్టాడు. ఆయనకు సహాయంగా సూర్యుడు, ధర్మశాసనం తెలిసిన వారు, పరాక్రమవంతులు, ఆకలి దప్పులు లేని గొప్ప వానరులు బ్రహ్మ సృష్టించాడు. వాలి సుగ్రీవుల పుట్టుక చాలా విచిత్రంగా ఉంటుంది. మాత గర్భం నుండి జన్మించిన వారు కాదు. ఒకసారి వానరరాజు వృక్షోవధస్సు ఒక కొలనులో స్నానం చేసి బయటకు వస్తాడు. రాగానే అతని శరీరం అందమైన స్త్రీ శరీరంగా మారిపోతుంది. ఆ స్త్రీపై ఇంద్రుడు, సూర్యుడు దృష్టి పడింది. అలా ఇంద్రుడి అంశతో వృక్షోవధస్సుకి జన్మించిన వాడు వాలి. సూర్యుడి తేజస్సుతో జన్మించిన వాడు సుగ్రీవుడు. వాలి సుగ్రీవులు స్త్రీ రూపంలో ఉన్న వృక్షోసుకి అంటే దేవతల అంశతో అప్పటికప్పుడు పుట్టారు. ఇలా పుట్టిన వారు కారణ జన్ములు. అలాగే వానర సైన్యంలో మహావీరులుగా అయ్యారు. బృహస్పతి అంశతో పుట్టినవారు దారుడు. కుబేరుడు అంశతో పుట్టినవాడు గంగామదనుడు. విశ్వకర్మ అంశతో పుట్టినవాడు నలుడు. ఇతనే ఇప్పటికీ మనకు ధనుష్కోటిలో కనిపించే రామసేతువుకి ఇంజనీర్. అగ్నిదేవుడు అంశతో పుట్టినవాడు నీలుడు. మహావీరుడు వాయుదేవుని అంశతో పుట్టినవాడు మనందరికీ తెలిసిన మహాబలవంతుడు ఆంజనేయుడు. వేగంలో అతను గరుత్మంతుడితో సమానం. ఆయన శరీరం వజ్రమంత అభేద్యం. ఇంకా లక్షలాది మంది వీరులైన వానరులు కారణజన్ములుగా పుట్టారు. ఇలాంటి వానర యోధులు కోటికి మంది పైగా జన్మించారని Ramayanam చెబుతుంది. మిగిలిన వారందరూ పర్వతాల మీద, అడవుల్లో నివసించారు. వానరుల్లో చాలామంది వాలి సైన్యంలోనూ సుగ్రీవుని సైన్యంలోనూ ఉన్నారు. ఇంకొందరు హనుమంతుడు, నలుడు, నీలుడి దగ్గర ఉండేవారు. మహాభారతంలో అర్జునుడు కురుక్షేత్ర యుద్ధాన్ని ఒంటి చేత్తో నడిపించే శక్తిని కలిగి ఉంటాడు. Ramayanam లో అంతే శక్తిని వాలి కలిగి ఉంటాడు. ఇంద్రుడు వాలికి కాంచనమాల అనే వరాన్ని ప్రసాదించాడు. దానివల్ల వాలితో ఎవరైనా యుద్ధానికి వస్తే ప్రత్యర్థి బలంలో సగం బలం వాలికి వచ్చేస్తుంది. అందువల్ల ఎదుటివాడు ఎంతటి వీరుడైనా వాలి బలంలో పావు వంతు కూడా ఉండదు. వాలి ఎలాంటి ప్రత్యర్థినైనా ఓడించేవాడు. వాలికి ఉన్న ఈ వర ప్రభావం వల్ల అతని జోలికి ఎవరు వచ్చేవారు కాదు. రావణుడు ముల్లోకాలను జయించి వాలిని కూడా గెలవాలని కిష్కింధకు వచ్చాడు. అప్పుడు వాలి సంధ్యావందనం చేస్తున్నాడు. వాలి ప్రతిరోజు వాయు వేగంతో సప్త సముద్రాల్లో సంధ్యావందనం చేసేవాడు. రావణుడు ఒకసారి ఆ సమయంలో వాలిని గట్టిగా పట్టుకుంటే రావణునితో పాటు వాలి ఎగిరి సప్త సముద్రాల్లో తర్పణం వదిలాడు. ఆ తర్వాత లంకలో రావణుని విసిరేశాడు. అంతటి బలశాలి వాలి. తర్వాత వాలితో సంధి కుదుర్చుకున్నాడు Ravanasur. ఇంకెప్పుడు అతని జోలికి రాలేదు. వాలిలోని బలం వల్లే వాలిలో అహంకారం పెరిగింది. వాలి రావణాసురుడిలా అహంకారి. కానీ సుగ్రీవుడు మాత్రం లక్ష్మణుడిలా మంచి సోదరుడు. వాలిని సుగ్రీవుడు భక్తితో అనుసరించేవాడు. అయితే వారిద్దరిని ఒక అపార్థం దూరం చేసి శత్రుత్వాన్ని పెంచింది. ఓసారి వాలి దుందుబి అనే రాక్షసుడిని వధించాడు. అతని కొడుకు మాయావి వాలిపై పగ పెంచుకొని మరోసారి యుద్ధానికి వచ్చాడు. వాలి ఆ మాయావి అనే రాక్షసుడితో ఇద్దరు యుద్ధం చేసుకుంటూ ఒక కొండ గుహలోకి వెళ్ళారు. బయట సుగ్రీవుడిని కాపలాగా పెట్టాడు. అయితే నెలగడిచినా వాలి బయటకు రాలేదు. లోపల శబ్దాలు వినిపించడం లేదు. ఆ రాక్షసుడు అన్న వాలి ఇద్దరు మరణించారని సుగ్రీవుడు అనుకున్నాడు. కానీ ఒకవేళ రాక్షసుడు బతికి ఉంటే ప్రమాదం అని బయట ఒక బండరాయి ఆ గుహకి అడ్డంగా పెట్టి సుగ్రీవుడు బాధతో కిష్కింధకు వచ్చాడు. మంత్రి సలహాతో కిష్కింధకు రాజుగా సుగ్రీవుడిని పట్టాభిషేకం చేయడం జరిగింది. కొన్నాళ్ళకి వాలి కిష్కింధకు వచ్చాడు. రాజ్యం కోసం తనను తమ్ముడే చంపాలని చూశాడని వాలి నిందించాడు. సుగ్రీవుడు ఎంత చెప్పినా వినలేదు. సుగ్రీవుడిపై వాలి పగ పెంచుకున్నాడు. అతన్ని రాజ్యం నుండి తరిమివేశాడు. సుగ్రీవుడిని అనుసరించిన హనుమంతుడు కొంతమంది సైన్యం ఋష్యమూక పర్వతంపై తలదాచుకున్నారు. ఋష్యమూక పర్వతంపైకి వాలి రాలేడు. అందుకే సుగ్రీవుడు అక్కడే తలదాచుకున్నాడు. ఎందుకంటే దుందుబి అనే రాక్షసుడిని వాలి సంహరించాడు. అప్పుడు అతని రక్తం ఋష్యమూక పర్వతంపై పడింది. ఆ పర్వతంపై మహాతపస్వి అయిన మాతంగముని ఆశ్రమం ఉంది. రక్తం పడినందుకు ఆగ్రహించిన ముని వాలిని శపించాడు. ఆ పర్వతం వైపు వచ్చినా, పర్వతంపై కాలు పెట్టినా నీ తల వెయ్యి ముక్కలవుతుందని శపించాడు.
ఆ శాపానికి భయపడ్డ వాలి ఎప్పుడూ ఋష్యమూక పర్వతం వైపు వెళ్ళలేదు. ఆ పర్వతం మీద రామలక్ష్మణులు హనుమంతుడికి దర్శనమిచ్చారు. సీతమ్మను వెతుకుతూ రాముడు ఋష్యమూక పర్వతం వైపు వచ్చాడు. హనుమంతుడి ద్వారా సుగ్రీవుడిని పరిచయం అయ్యాడు. రావణ సంహారానికి సుగ్రీవుడిని రాముడు సహాయం అడిగాడు. తన అన్న వాలి ఉండగా తాను సహాయం చేసే పరిస్థితిలో లేనని సుగ్రీవుడు అంటాడు. వాలి సంహారానికి తాను సహాయం చేస్తానని రాముడు సుగ్రీవునికి మాటిచ్చాడు. అలా సుగ్రీవుడు రావణ సంహారానికి మహాఘట్టానికి సర్వసైన్యాధ్యక్షుడయ్యాడు. Ramayanam లో అత్యంత ప్రధాన ఘట్టం వాలి సంహారం. ఈ ఘట్టంపై ఎంతోమంది ఎన్నో రకాలుగా ధర్మ సూక్ష్మాలు వెతికారు. కానీ యుద్ధానికి ముందే వాలిని హెచ్చరించిన గొప్ప స్త్రీ తార. అత్యంత ప్రభావితమైన పతివ్రతల్లో ఐదుగురు ఉన్నారు. వారిని పంచమహాకన్యలు అని అంటారు. వారిలో ఒకరు తార, వాలికి భార్య. సుగ్రీవుడు వాలిని యుద్ధానికి ఆహ్వానించాడు. వాలి బలగర్వంతో ఒకసారి సుగ్రీవుడిని పనిపెడదామనుకున్నాడు. కానీ తార వద్దని చెబుతుంది. ఆ సమయంలో తార వాలితో అన్న మాటలు సరిగ్గా ఇలాగే రామునితో యుద్ధానికి రావణుడు వెళ్ళేప్పుడు మండోదరి కూడా చెప్పింది. మండోదరి కూడా పంచకన్యల్లో ఒకరు. తార వాలికి చెప్పిన మాటలు, నాథ, సుగ్రీవుడికి ఏదో సహాయం లభించినట్టు ఉంది. అయోధ్యరాజు దశరథుడు కుమారుడైన రామలక్ష్మణులతో సుగ్రీవునికి మైత్రి కుదిరిందని చారుల ద్వారా విన్నాను. రాముని భార్య సీతను రావణుడు అపహరించాడని రాముడు సుగ్రీవుని సహాయం కోరాడు. సుగ్రీవుడు అంగీకరించాడు. ప్రతిఫలంగా సుగ్రీవునికి సహాయం చేస్తానని రాముడు అన్నాడు. ఆ బలవంతుడైన మైందు, ద్వివిందుడు, హనుమంతుడు, జాంబవంతుడు అతనికి మంత్రులుగా ఉన్నారు అని తార వాలిని హెచ్చరించింది. వాలి భార్య మాట వినలేదు. సుగ్రీవునితో యుద్ధానికి సిద్ధమయ్యాడు. వాలి సుగ్రీవులు చెట్లతోనూ బండరాళ్లతోనూ యుద్ధం చేసుకుంటున్నారు. కవలలైన వారిలో ఎవరు వాలి, ఎవరు సుగ్రీవుడని పోల్చలేకపోయాడు శ్రీరాముడు. సుగ్రీవుడు తిరిగి వచ్చి రామునితో మాట్లాడాడు. రెండోసారి రాముడు ఓ సలహా ఇచ్చాడు. సుగ్రీవుడు ఒక పుష్పమాలను ధరించి వాలితో యుద్ధం చేస్తాడు. రాముడు చెట్టు చాటు నుండి వేసిన బాణానికి వాలి నేలకొరిగాడు. తనను చంపడం అధర్మమని వాలి రామునితో వాదించాడు. ఒక జంతువును చెట్టు చాటు నుండి చంపడం తప్పు కాదని రాముడు అంటాడు. రామ, ఒక్క మాట చెబితే సీతమ్మను తెచ్చి రావణుని నీ కాళ్ళ దగ్గర వేసేవాడిని కదా అని వాలి చెబుతాడు. వాలి సుగ్రీవుణ్ణి ఓడించి అతని భార్య ఉమను కూడా స్వాధీనం చేసుకున్నావు. రావణుడికి నీకు తేడా లేదు అని అంటాడు రాముడు. అలాంటిది సహాయం అడగడం ధర్మం కాదని చెప్తాడు. రాముడిని, అతని ధర్మ సూక్ష్మాలకు సంతృప్తి చెందిన వాలి కన్ను మూస్తాడు. తర్వాత వాలి రాజ్యానికి సుగ్రీవుడు పట్టాభిషిక్తుడవుతాడు. వాలి మరణించాక తన భార్య తారను సుగ్రీవుడు వివాహం చేసుకుంటాడు.
ఆమెను పట్టపురాణిని చేస్తాడు. వాలి కొడుకు అంగదుణ్ణి యువరాజుగా పట్టాభిషేకం చేస్తారు. వాలి కొడుకు అంగదుడే లంకా యుద్ధంలో కీలక పాత్ర పోషించాడు. వాలిని చెట్టుచాటు నుండి కొట్టి రాముడు ధర్మ సూక్ష్మాలను చెప్పిన విధిరాతను అంతటి భగవంతుడైనా కూడా తప్పించుకోలేకపోయాడు. మహాభారతం చిట్ట చివరి ఘట్టంలో శ్రీకృష్ణుడు వనంలో సేద తీరుతున్నప్పుడు ఆయన కాలు ఓ జింకలా కనిపించింది ఓ వేటగాడికి. తను బాణం వేసి చూస్తే అది కృష్ణుడి పాదంలో దిగబడి ఉంది. వాలిని రాముడు చెట్టు చాటు నుండి కొట్టిన విధికి ప్రతిఫలాన్ని ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు అనుభవించవలసి వచ్చిందని మహాభారతంలో ఓ కథ ఉంది. అలా విధిరాతను ఎవ్వరూ తప్పించుకోలేరు. మొత్తానికి Ramayanam లో వాలి పాత్ర అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.